ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి లండన్ ప్రయాణం వాయిదా పడింది. ఆయనకు పాస్పోర్ట్ కష్టాలు ఎదురయ్యాయి. మొన్నటి వరకు సీఎం హోదాలో ఉన్న డిప్లొమాటిక్ పాస్పోర్ట్ రద్దయింది. దీంతో ఆయన జనరల్ పాస్పోర్ట్ కోసం దరఖాస్తు చేసుకున్నారు. అయితే పాస్పోర్ట్ కార్యాలయం కోర్టు నుంచి ఎన్ఓసిని తేవాలని కోరింది. దీంతో జగన్ విజయవాడ ప్రజా ప్రతినిధుల కోర్టులో దాఖలు చేసిన పిటిషన్ కోర్టు విచారణ జరిపి ఏడాదికి పాస్పోర్ట్ ఇవ్వాలని కోర్టు ఆదేశాలు జారీ చేసింది. అయితే విజయవాడ ప్రజా ప్రతినిధుల కోర్టులో కేసు పెండింగ్లో ఉందని పాస్పోర్ట్ కార్యాలయం చెబుతుంది. దీంతో ఎన్ఓసి తీసుకోవాలని జగన్కు పాస్పోర్ట్ కార్యాలయం సూచించింది. అయితే విజయవాడ ప్రజా ప్రతినిధుల కోర్టు తీర్పుపై జగన్ మళ్లీ హైకోర్టును ఆశ్రయించారు. తనకు 5 ఏళ్ల పాటు పాస్పోర్ట్ ఇచ్చేలా చూడాలని సిబిఐ కోర్టు ఆదేశాలు 5 ఏళ్లకు పాస్పోర్ట్ ఇవ్వాలని ఏడాదికి పరిమితం చేయడం దారుణమని ఇవాళ ఏపీ హైకోర్టులో లంచ్ మోషన్లో పిటిషన్ దాఖలు చేశారు. అయితే పాస్పోర్ట్కు ఎన్ఓసి ఇవ్వాలని హైకోర్టును కోరారు జగన్. హైకోర్టులో వైఎస్ జగన్ పిటిషన్పై విచారణ జరగ్గా జగన్ లండన్ టూరుకు సిబిఐ కోర్టు అనుమతి ఇచ్చినట్లు జగన్ తరపు న్యాయవాది లాయర్ కోర్టుకు తెలిపారు. అయితే హైకోర్టు తదుపరి విచారణ సోమవారానికి వాయిదా వేసింది. అయితే ఈ పిటిషన్పై విచారణ కోర్టు సోమవారానికి వాయిదా వేసింది. దీంతో జగన్ లండన్ ప్రయాణం వాయిదా వేసింది. డిప్లొమాటిక్ పాస్పోర్ట్లో ప్రధాని నుంచి ఎంపీల వరకు, అలాగే ముఖ్యమంత్రులకు ఉంటాయి. అయితే మీరు ఎలాంటి వీసా లేకుండానే విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అంతేకాదు, కొంతమంది ప్రముఖులకు కొన్ని దేశాలు డిప్లొమాటిక్ పాస్పోర్ట్ జారీ చేస్తుంటాయని చెబుతున్నారు.